కోవూరు పరిధిలోని శ్రీ ఎర్రబాక కృష్ణారెడ్డి కౌసల్యమ్మ ప్రభుత్వ డిగ్రీ కళాశాలందు విద్యార్థులకు కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వాటికి అలవాటు పడరాదని సూచించారు. ఒక వ్యక్తి మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే వారి కుటుంబమే సర్వనాశనం అవుతుందన్నారు. డ్రగ్స్ అలవాటు పడిన వ్యక్తి కాకుండా అమ్మిన సహకరించిన వారు అందరూ కూడా దీనికి బాధ్యులని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ డ్రగ్స్ వల్ల కుటుంబాలే కాకుండా దేశం కూడా నాశనం అవుతుందని తెలిపారు. ఎవరైనా డ్రగ్స్ ఉపయోగిస్తున్నా, అమ్ముతున్న సమాచారాన్ని వన్ వన్ టూ ఈ నెంబర్కి కాల్ చేసి సమాచారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Lakshmi Prasanna, vice principal Ramprasad, Ramanjaneyulu, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ఈ డ్రగ్ ఇంత చిన్న సబ్జెక్ట్ కాదు, చాలా పెద్ద సబ్జెక్టు. గతంలో తాగితే పెద్ద సమస్య, సిగరెట్ స్మోక్ చేస్తే పెద్ద సమస్య, ఏదో గుట్కా వేస్తే పెద్ద సమస్య, అంతవరకే అనుకునే వాళ్ళం. కానీ ఈరోజు అంతకు మించిన సమస్య వచ్చింది, చాలా పెద్ద సమస్య వచ్చింది. ఈ డ్రగ్ అనేది ఒక్కసారి కనుక ప్రవేశించింది అంటే అంటే మన మన కాలేజ్ ఏంటంటే అంత ఎఫెక్టివ్గా అంత దూరం పోలేదు కాబట్టి మనకు అనిపించట్లేదు. కానీ పెద్ద పెద్ద కాలేజీలు ఉంటాయి, దాంట్లో ఏ మూల ఏం జరుగుతుందో తెలియదు. ఈ కాలేజీలో ఆ మూలను చూస్తే ఈ మూల కనిపిస్తుంది ఏం జరుగుతుందని. పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, వందల ఎకరాలు వేల ఎకరాల్లో కూడా ఉన్నట్టు ఉన్నాయి. అప్పుడేం పరిస్థితి, ఎక్కడ ఏ మూల ఏం జరుగుతుందో తెలియదు. ఒక్కసారి ప్రవేశించిందంటే కాలేజ్ కాలేజ్ మొత్తం పిల్లలంతా నాశనం. సో దయచేసి మీ వంతుగా మీరేం చేయాలి, ఏం చేయగలరు మీరు? ఒకటి, డ్రగ్కు అడిక్ట్ కాకుండా ఉండగలరు ఒకటి. రెండోది, నీ చుట్టుపక్కల ఉన్నవాడిని అడిక్ట్ కాకుండా చూడగలరు. మూడోది, ఎక్కడైనా ఏదైనా సమాచారం దొరికితే దాన్ని అందించి దాన్ని ప్రివెంట్ చేయడానికి పోలీసుకు సహకరించవలసిందని కోరుతున్నాను. అదేవిధంగా మీ టీచర్లకైనా చెప్పండి, వన్ వన్ టూ కాల్ నూట పన్నెండు. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ మనకి ఈగల్ టీమ్స్ అని పెట్టింది. ఈగల్ టీమ్స్ కైనా మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. ఈగల్ టీమ్స్ పెట్టేసి ప్రతి జిల్లాలో ఒక టీం ఫామ్ చేసేసి ఆ టీం మానిటర్ చేసేటట్టుగా ఒక సిస్టమ్ సెట్ చేస్తున్నారు. పూర్తిగా ఇప్పుడు కృష్ణా ఈస్ట్ వెస్ట్లో బాగా సెట్ అయిపోయింది. ఎందుకంటే డ్రగ్ ఎఫెక్ట్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అటు నుంచి పోల్చుకుంటే విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ నుంచి పోల్చుకుంటే వచ్చే కొద్దీ మనకు తక్కువ, వాళ్ళకి ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి పంట పండింది, అటు పీలేరు ఆ ఏరియాలో పంట పండింది. ఆ పంట పండటం వల్ల దాన్ని డ్రగ్గా కన్వర్ట్ చేసి పంపించడం అనేది మనకు దూరం అయిపోతే తగ్గిద్ది. ఇక్కడ కూడా మనం టీమ్స్ ఫామ్ చేసాం సార్, ఉన్నాయి కదా టీమ్స్ వచ్చినాయి మీ కనుక ఫామ్ చేశారు. ఇప్పుడు మాకు ఇచ్చిన లిస్ట్లో ఫామ్ చేసేసి వాళ్ళతోనే డ్రగ్ క్యాంపెయినింగ్ చేపిస్తారు. అది ఆల్రెడీ లిస్టులు ఇచ్చారు మాకు. నేను ఒకసారి మనం మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తాను, చూపిస్తాను చేస్తాను.
ఈ చేస్తారు. మేము ఒక టీం ఫామ్ చేస్తాం.
ఇక ఒకసారి డ్రగ్ అలవాటు పడిన వ్యక్తిని రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి.
దాని rehabilitation centres government free of కాస్ట్తో అది ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ అది బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. ఒకవేళ డ్రగ్ తీసుకుంటున్న వ్యక్తిని తీసుకెళ్లి బ్లడ్ టెస్ట్ చేస్తే ఈవెన్ రెండు మూడు నెలల తర్వాత చేసిన, ఈరోజు డ్రగ్ తీసుకున్న వాళ్ళు ఆపేశాడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక నాలుగు రోజుల తర్వాత పోలీసులో ఎవరు లేకుంటే ఏదో పట్టుకొచ్చారు, తల్లిదండ్రులు లేకుంటే పోలీసులు పట్టుకురావటమో తల్లిదండ్రులు పట్టుకురావటం జరిగింది. అతను బ్లడ్ శాంపుల్ చూస్తే రెండు మూడు నెలల తర్వాత కూడా ఆ బ్లడ్లో కంటెంట్ ఉంటుంది. అంటే చూడండి పవర్, చూడండి దాని పవర్, రెండు మూడు నెలల తర్వాత కూడా ఆ కంటెంట్ అనేది బ్లడ్లో ఉంటుంది. నేను తీసుకోలేదు సార్, నాకు సంబంధం లేదు సార్ అని చెప్పడానికి లేదు. డ్రగ్స్ అండ్ నార్కోటిక్ సబ్స్టాన్స్లో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. సో దీని మీద ఈ మధ్యకాలంలో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎందుకు జరుపుతున్నారంటే కొన్ని ఏరియాలో కొన్ని రాష్ట్రాల్లో పరిస్థితి చాలా తీవ్రంగా తయారైంది. ఆ స్టేజ్ మనం వెళ్ళకూడదని చెప్పేసి దానికోసం మీరు ఏంటంటే మొక్కై వంగుంది మానే వంగునా అని చెప్పేసి ఈ వయసులో కనుక దాని మీద మీకు అవేర్నెస్ కలిగితే ఇక భవిష్యత్తులో దాని జోలి పోవటమే కాదు, భవిష్యత్తులో ఏరే వాళ్ళని కూడా పోనీయకుండా ఉంటారు. లేకుంటే మీ మిమ్మల్ని మేము సంస్కరించుకుంటే సొసైటీ సంస్కరించబడుతుంది, తద్వారా దేశానికి ఉపయోగపడుతుంది. అందుకోసం అని చెప్పేసి స్కూల్స్లో వీటిలో ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతుంది. ఇంకా దీని మీద సెక్షన్స్ విషయానికి వస్తే మీకు సెక్షన్స్తో పని లేదు, అవసరం లేదు. Each one non bailable, each one non bailable. ఒక్క గ్రాము దొరికిన కేసే, ఒక్క గ్రాము దొరికిన కేసు నాన్ బెయిలబుల్ కేసు పడుతుంది. పండించిన వాడికి, పంటను ప్రాసెస్ చేసిన వాడికి, ట్రాన్స్పోర్ట్ చేసిన వాడికి, ట్రేడింగ్ చేసిన వాడికి, అంటే అమ్మిన వాడికి, కొన్నవాడికి, సహకరించిన వాడికి, సపోర్ట్ చేసిన వాడికి, ఫైనల్గా యూజ్ చేసిన వాడికి, వీడందరికీ కూడా శిక్షలు ఉంటాయి దీంట్లో. ఆడ ఒక పాయింట్ నోట్ చేశారా, సహకరించిన వాడికి.